ఛాంపియన్స్ ట్రోఫీ 2025 కోసం టీమిండియా పాకిస్తాన్కు వెళ్తుందా లేదన్న విషయం ఇంకా ఒక దారికి రాలేదు. బీసీసీఐ భారత క్రికెట్ జట్టును పాకిస్తాన్కు పంపించేందుకు ఆసక్తి చూపడం లేదు. ఇదే విషయాన్ని త్వరలో ఐసీసీతో చర్చించనుంది. భారత్ పాకిస్తాన్కు వెళ్ళకపోతే హైబ్రిడ్ మోడల్లో మ్యాచ్లు జరుగుతాయి. దీని ప్రకారం భారత్ మ్యాచ్లన్నీ శ్రీలంక లేదా బొంబాయిలో జరుగుతాయి. 2023 ఏషియా కప్ టోర్నీ సమయంలోనూ ఇరు దేశాల క్రికెట్ బోర్డు మధ్యన గొడవ జరిగితే ఈ టోర్నీ హైబ్రిడ్ మోడల్లో నిర్వహించారు. ఒకవేళ భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఖచ్చితంగా పాక్ గడ్డపై అడుగు పెట్టాలని భావిస్తే మాత్రం బీసీసీఐ ఏం చేస్తుందనేది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. బీసీసీఐ పాకిస్తాన్కు టీమిండియాను పంపకపోతే రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీకు భారత్ దూరం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని పాక్ మీడియా సంస్థలు చెబుతున్నాయి. భారత్ ఒప్పుకోకపోతే ఆ స్థానాన్ని ఐసీసీ శ్రీలంకతో భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయట. పలువురు పాకిస్తానీ జర్నలిస్టులు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు హైబ్రిడ్ మోడల్ని నిర్వహించే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ వేదికగా జరగనున్న ఈ మెగా ఈవెంట్ 2025 ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు జరిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అధికారికంగా షెడ్యూల్ ఇంకా ఖరారు కానప్పటికీ ప్రతిపాదికంగా షెడ్యూల్ ప్రకారం రిలీజ్ చేశారు. దీని ప్రకారం గ్రూప్ ఏలో పాకిస్తాన్, ఇండియా, బంగ్లాదేశ్, న్యూజిలాండ్లు ఉన్నాయి. గ్రూప్ బిలో ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ జట్లు ఈ మెగా టోర్నీ ఆడతాయి. టోర్నమెంట్ను మూడు దేశాల్లో నిర్వహించాలని భావిస్తున్నారు. వీటిలో కరాచీ, రావల్పిండి, లాహోర్ ఉన్నాయి. ఈ టోర్నమెంట్ మొదటి మ్యాచ్లో ఆతిథ్య పాకిస్తాన్తో న్యూజిలాండ్ తలపడనుంది. భారత జట్లు లాహోర్ వేదికగా ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్తో తమ తొలి మ్యాచ్ ఆడనుంది. అందరూ ఎదురు చూస్తున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ మార్చి 1వ తేదీన లాహోర్ వేదికగా తలపడనున్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.